ప్రతి ఒక్కరము వీర సైనికుల లెక్కన రాబో ఎన్నికల్లో మన రమేష్ కుమార్ రెడ్డి వెన్నంట ఉండి మనమున్నాము, మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి అని చెప్పి భరోసా ఇచ్చి మనమందరము ధన మాన ప్రాణ అన్నీ ఖర్చు పెట్టి ఖచ్చితంగా ఈసారి రాబోయే ఎలక్షన్లలో గెలవాలి. అదేవిధంగా మా మిత్రుడు సోదర సమానులు ఖాదర్వలి చెప్పినట్టు మన లక్కిరెడ్డిపల్లి మండలంలో మనం ఎంత ధీటుగా జవాబు చెప్తామో పక్క మండలాల వాళ్ళు కూడా అంతే ధీటుగా సమాధానం చెప్పేదానికి రెడీగా ఉన్నారు. ఫస్ట్ ఏ ప్రోగ్రాం జరిగినా కూడా పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు కూడా ఏదైనా కొత్త పథకం వచ్చిందంటే కనుక మన పెద్దాయన గారికి చెప్పి సలహా తీసుకొని ఇక్కడి నుంచే ప్రారంభించేవాళ్ళు. ఆ విధంగా జరిగినటువంటి ఈ కాన్స్టిట్యూషన్ అలాగే ఇక కుటుంబం ఇంత సుదీర్ఘకాలం అంటే దాదాపు నా లెక్కాచారం ప్రకారం 62 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కుటుంబము ఆర్ఆర్ కుటుంబము. అంటే ఒక పూర్తి ఒక తరం వెళ్ళిపోయి రెండవ తరం కూడా దాదాపు ఒక 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి కుటుంబము. అన్ని ఎలక్షన్లలో 1962 నుంచి ఇప్పటి వరకు కూడా అన్ని ఎలక్షన్లలోనూ పోటీ చేస్తున్నారు వీళ్ళు. గెలిచినా ఓడినా అన్నిసార్లు వీళ్ళు ప్రతి ఒక్కసారి అందరికీ ప్రజలకి చేదోడు వాదోడుగా వీళ్ళ సహాయం ఎంతవరకు ధన రూపేణా కానీ వస్తు రూపేణా కానీ వాళ్లకు సహాయం చేస్తూనే ముందుకు నడుస్తున్నారు. ఏ రోజు వెనుదిరగలేదు. అదేవిధంగా పార్టీని కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా ఈయన అధ్యక్ష పదవిని చేసి అందరినీ కలుపుకోరుతరంగా ఉన్నారు. అందువలన ఈరోజు మన రమేష్ కుమార్ రెడ్డి చాలా కష్టపడి ప్రతి ఇంటికి ముందున్న రమేష్ కుమార్ రెడ్డి కాదండి, చాలా మంది చెప్తా ఉన్నారు రాయచోట్లో కూడా చాలా మంది చెప్పడం ఏమంటే ముందున్న రమేష్ రెడ్డి కాదండి, ఇప్పుడు కష్టపడి పనిచేసి ప్రతి ఒక్కరికి నేనుండా, నేను అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాను, నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా అభివృద్ధి ఎలా ఉంటుందో పక్క లీడర్లందరూ తెలుసుకోవాలి. ఊరికే అభివృద్ధి చేశామని చెప్పి కోట్లు దండుకోవడం కాదు, అభివృద్ధి చేసిన తర్వాత అభివృద్ధి అనే పదానికి నిర్వచనాన్ని నేను చూపిస్తానని చెప్పి చెప్తున్నాను రమేష్ కుమార్ రెడ్డి గారు. అందువలన లక్కిరెడ్డిపల్లి ప్రజలకి మరొక్కసారి మనవి చేస్తున్నాను. ఏమంటే ఈ మండలం నుంచి ప్రతి ఒక్క కార్యకర్త కానీ కుటుంబ సభ్యులు కానీ, ముఖ్యంగా మనకందరికీ ఆర్ఆర్ కుటుంబ సభ్యులం మేము ఇక్కడ ఆర్ఆర్ కుటుంబ సభ్యులు ఖచ్చితంగా ఏం చేయాలి అంటే ఇక్కడ ప్రతి ఒక్క వీర సైనికుడి లెక్కన వచ్చేసి మనం ఒక సినిమా ఉంది 300 అండ్ స్పార్టన్స్ అని చెప్పేసి, ఈ 300 యోధులు అని చెప్పేసి సినిమా ఉంది. కొన్ని లక్షల మంది వచ్చినా కూడా ఈ 300 యోధులు వచ్చేసి కొట్లాడి విజయాన్ని ఎగురవేశారు. ఆ విధంగా మీరు కూడా మంచి స్పార్టన్స్ లెక్కన ఇక్కడ నుంచి మంచి మెజారిటీతో వీళ్ళకు లక్కిరెడ్డిపల్లి మండలం తీసుకొస్తే మిగతా మండలాల వాళ్ళు కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా ఆదరించి ఆ మండలాల్లో కూడా మంచి మెజారిటీని కూడా తీసుకొస్తారని చెప్పేసి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. మీరందరూ ఖచ్చితంగా చేయాలండి. అన్నలు, అక్కలు, పెద్దలు, చిన్నలు, మిత్రులు అందరూ ఖచ్చితంగా ఈ నుంచి పోటీ చేస్తారు. పోటీ అనేది తథ్యం, పోటీకు వెనుదిరిగే ప్రసక్తే లేదండి. ఖచ్చితంగా పోటీలో ఉంటుంది ఈ కుటుంబము. మీరు ఖచ్చితంగా వీళ్ళకి వెన్నుంట ఉండి సహాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
రెడ్డిపల్లె గ్రామ మండల వాస్తవ్యులందరూ కూడా ఇక్కడ మన రమేష్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఆత్మీయ సభకు ఇచ్చేసిన మీ అందరికీ కూడా నా నమస్కారాలు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా మనము ఈరోజు ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, రాబోయే 2 నెలల్లో ఏప్రిల్, ఈరోజు డేట్ కూడా వచ్చి ఏప్రిల్ 19వ తేదీ మన ఎలక్షన్ ఉండొచ్చు, ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ ఉండొచ్చు. కాబట్టి ఈ ఎలక్షన్కు మనం ఈ మండలం నుంచి, మనము ఈ రాయచోటి నియోజకవర్గం నుంచి రమేష్ కుమార్ రెడ్డిని కానీ మన అభ్యర్థిగా నిలబెట్టుకుంటున్నాము. ఆయనే ఖచ్చితంగా నిలబెడుతున్నాడు. మనమందరం కూడా ఆయనకు ఈ మండలం నుంచి మంచి మెజార్టీ ఇప్పిస్తారని ఆశిస్తూ ఉన్నాను. అదేవిధంగా మనము ఇక్కడ ఎప్పుడు కూడా రకరకాల పుకార్లు పుడతా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉండవు, అన్నీ పోతాయి. ఒక వారం 10 రోజుల లోపల మళ్ళా మనమే రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ రాయచోటి నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా కూడా ఎగరేస్తాం. మనకే ఖచ్చితంగా దీని గురించి మీరేమో వరి కానవసరం లేదు, తప్పకుండా మనకే వస్తుంది. అదేవిధంగా ఈ గడిచిన 10 సంవత్సరాల నుంచి చూస్తున్నాం మన రాయచోటి నియోజకవర్గంలో ఇంతకుముందు ఎన్నోసార్లు ఎన్నో జరిగినాయి. కానీ గడిచిన 5 సంవత్సరంలో మన తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడైతే రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఊర్లో వీధి లైట్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, తారు రోడ్లు కానీ ఎక్కడ కూడా ఏమాత్రం ఇబ్బంది లేకుండా ప్రజలందరికీ కూడా ప్రతి ఊరును డెవలప్ చేసినాడు ఆయన. ఇంతవరకు నేను కూడా 40 సంవత్సరాల నుంచి చూస్తాను, చాలా మంది ఎమ్మెల్యేలు చూశాను. ఈయన ఉన్న 5 సంవత్సరాలు ఇన్ఛార్జిగా ఓడిపోయినా కూడా ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు అన్ని గ్రామాల్లో, అన్ని పల్లెల్లో ప్రతి ఇంటికి తిరిగి తిరిగి ప్రతి ఇంటికి ఏమి కావాలా, ఏ ఊరికి ఏమేమి కావాలా అనేది ఒక ప్రణాళిక ప్రకారం గవర్నమెంట్ దగ్గర పోయి తీసుకొని చేస్తా అన్నాడు.
కుటుంబం మీద ఉన్న అభిమానము ఫస్ట్ 60 సంవత్సరాల నుంచి ఈ రాజకీయం నుంచి ఇక్కడికి వచ్చిన వర్గము ఎప్పటికీ వాళ్ళ వెంట మేముండాం మేముండామంటూ వాడికి తోడుండి జరుగుతుందన్నమాట. ఇది సహజంగా ఇక్కడుండే అందరికీ నూతనంగా తెలిసిన విషయమే, కొత్త విషయమేం కాదు. ఎందుకంటే ఎన్నో కష్టాలు ఎన్నో పడి 10 సంవత్సరాల నుంచి ఓడిపోయి ప్రజల్లో డోర్ టు డోరు తిరిగిన నాయకుడు ఎవరంటే మన రమేష్ రెడ్డి గారు అన్న. ఎందుకంటే మన చిన్న విషయము ప్రతి గ్రామంలోకి పోయినా రమేష్ రెడ్డి వచ్చినాడు, రమేష్ రెడ్డి వచ్చినాడు అని చెప్పే వ్యక్తి ఒక రమేష్ రెడ్డి అని ఈ రాయచోటి తాలూకా లెవెల్లో కూడా పేరు పొందిన వ్యక్తి. ఈరోజు మనము ముఖ్యంగా ఆయన్ను గెలిపించుకోవాల్సిన బాధ్యత మన కార్యకర్తల మీద అందరి మీద ఉంది. వారి కుటుంబము ఎటువంటిదో, ఎక్కడ ఏ అపోహలకు పోని వ్యక్తులు, ఏ ఒక్క లంచాలకు కానీ ఏ ఒక్క కుంభకోణాలకు కానీ పోని వారు వాళ్ళు. ఈరోజు వాళ్ళ వెంట ఆయన ఎక్కడ తిరుక్కుంటా ఉన్నా మనము మన గ్రామాలలో మన మండలాలలో మనమే చొరవ తీసుకొని ఆయనకు ఆర్ రమేష్ రెడ్డి గారికి ఎక్కువ మెజారిటీ వచ్చేటట్టు చేసే బాధ్యత ఇక్కడ ఉండే కార్యకర్తల మీద మన అందరి మీద ఉందని నేను తెలియచేసుకుంటూ.
అందరము ఇది వాళ్ళ మీ సొంత మండలం, ఇది లక్కిరెడ్డిపల్లె మండలం. ఇటువంటి మండలంలో వైసీపీకి మెజారిటీ వస్తే ఇది ఎంత అవమానం అంటే అంత అవమానం. మనం అందరం కసి తీరా కష్టపడాలా. మీరు ప్రతి ఒక్కరు కష్టపడి ఈసారి లక్కిరెడ్డిపల్లె మండలంలోనే 10,000 మెజారిటీ రావాలా. ఆ మెజారిటీ వస్తేనే ఆయనకు మీరు నిజమైన సాయం చేసిన వాళ్ళు అవుతారు. మీరు ఇప్పుడు చూసినట్టుగైతే ప్రతి ఒక్కటి గంజాయి కూడా ఇక్కడ దొరుకుతుందంట. ఇంకా మీరు ఆలోచన చేయాల్సిన విషయము, మన పిల్లల భవిష్యత్తుతో ఆడుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళ తండ్రి స్వర్గీయ రాజగోపాల్ రెడ్డి గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఈ తాలూకాలో ఎంతో మందికి లారీ పర్మిషన్లు ఇప్పించడం జరిగింది ట్రాన్స్పోర్ట్ లో. అంతేకాకుండా ఈ వెలుగల్లు రిజర్వాయర్ అయితే మొట్టమొదటి ఆ ఆలోచన కలిగిన వ్యక్తి మన రాజగోపాల్ రెడ్డి గారే. ఈరోజు ఆయన ఇచ్చిన ఐడియాతో వాళ్ళు ఈ పని చేయడం జరిగింది. 3 పర్యాయాలు ఓడిపోయినారు ఈయన. అంతేకాకుండా ఇప్పుడు కార్యకర్తలతో ఆ రోజు నుంచి ఒక 40-50 ఏళ్ల నుంచి మీతో మంచి టచ్ ఉండే వ్యక్తి, అంటే కుటుంబంలో మీ పెద్దల కానించి పిల్లల వరకు అందరికీ సుపరిచితులు మన రమేష్ రెడ్డి అన్న గారు. ఈసారి రమేష్ రెడ్డి అన్న గారిని మంచి మెజారిటీతో గెలిపించాలా. ఇప్పుడు నా పేరు ఖాదరవల్లి, rayachoti తెలుగుదేశం పట్టణ అధ్యక్షుడిని. మీరు మా విషయానికి వస్తే Rayachoti లో అన్ని వార్డులు చించేసినారు. ఇక్కడ కూడా మీరు ఎలక్షన్లో చూసింటారు. మీరు సర్పంచ్కు నామినేషన్ వేస్తే ఎవరిని వేయనీలే. ఇక్కడ రమేష్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈయన ఉండారు కాబట్టి ఎలక్షన్ జరిగింది. Rayachoti లో ఎలక్షన్ జరగలే. మొత్తం వార్డుల్లో ఎవరు నామినేషన్ వేసినా చించేయడం జరిగింది. నేను, మా భార్య, మా అమ్మ ముగ్గురం పోటీ చేసినాము. చేసిన 200 మంది పోలీసు వాళ్ళని పెట్టినారు. ఎలక్షన్ నడపనీలే. మేమందరము ఈ rayachoti తాలూకాలో నేను చెప్పే ఉద్దేశం అంటే మా బాధలు, కష్టాలు, నష్టాలు అన్నీ తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయనకు ఏదైనా చెప్పుకోగలుగుతాం. ఒక కుటుంబ సభ్యునిలాగా ఆయనతో మేము మమేకమైపోయినాము. ఇప్పుడు ఎవరెవరో కొత్త కొత్త వ్యక్తులు పార్టీకి వచ్చినారు. వచ్చి వాళ్ళు మాకు టికెట్లు కావాలని అడుగుతున్నారు. మీరు గమనించినైతే ఇంత సంబంధం, ఇటువంటి ఆత్మీయ సంబంధం ఈ కుటుంబంతో మనకుండే సంబంధం వేరే వాళ్ళతో రాలేరు. వీళ్ళంతా ఎలక్షన్ వరకే వస్తారు. మనము మనతో ఎటువంటి పరిస్థితిలో ఎప్పటికైనా మనతో కలిసి ఉండేది వీళ్ళే. అర్ధరాత్రి వచ్చినా పలుకుతారు వాళ్ళు. ఈసారి టికెట్ రాకపోతే నెక్స్ట్ కనపడరు వాళ్ళు. వాళ్ళ లాభం కోసం, వాళ్ళ ఉపయోగం కోసం ఇంకో పార్టీకైనా వెళ్తారు. మనం అందరము కార్యకర్తలు గ్రామం నుంచి మండల స్థాయి నుంచి కాన్స్టిట్యూషన్ వరకు మనం అందరము కష్టపడి ఈసారి రమేష్ రెడ్డి అన్నని ఖచ్చితంగా గెలిపించుకోవాలని చెప్పి మనవి చేసుకొని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.